అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే క్షణాల్లో మీ దరిద్రాలు పోయి ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ చెడంతా కూడా పోతుంది. ఆవాల పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆవాలు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఆవాలతో మనం ఏది చేసుకున్నా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని ఇచ్చే పరిహారం. ఎవరైతే నమ్మకంతో ఈ రోజున ఆవాల పరిహారం చేసుకుంటారో వాళ్ళకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా దిష్టి దోషాల నుంచి బయటపడతారు. అనేక రకాలైన ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆవాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి చేయండి. చేసేసి పరిహారం సిద్ధింపబడేలాగా చేసుకోండి. మంచి ఫలితాన్ని పొందండి. ఆవాలు తాంత్రిక పరిహారాలలో అధికంగా ఉపయోగిస్తుంటారు. చాలామంది ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆవాలు దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల భూత ప్రేత పిశాచాల నుంచి కూడా మనల్ని విముక్తి కలిగించడానికి ఆవాల పరిహారం ఉపయోగపడతాయి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఒకటి వచ్చేసి నల్ల ఆవాలు. నల్లటి ఆవాలు మన వంటల్లో వాడుకుంటూ ఉంటాము. పసుపు ఆవాలు పరిహారానికి వాడుకుంటాము. కొంతమందికి పసుపు ఆవాలు దొరకవు కాబట్టి అలాంటి వారు నల్లటి ఆవాలతో పరిహారం చేసుకోవచ్చు. అలా చేసినా కూడా మనకు ఫలితం వస్తుంది. కానీ తొందరగా ఫలితం రావాలి, పరిహారం సిద్ధింపబడాలి అనుకుంటే మాత్రం పసుపు ఆవాలతోనే పరిహారం చేసుకోవాలి. అలాంటప్పుడే మనకు తొందరగా ఫలితం వస్తుంది. ఆవాలు ఎక్కడైనా దుకాణాల్లో దొరుకుతాయి. ఆ ఆవాలతో ఆదివారం పరిహారం చేసుకుంటే మీ సంపాదన పెరగడంతో పాటు చక్కటి ఐశ్వర్యం, అభివృద్ధి ఉంటుంది. రోజు రోజుకి మన ఇంట్లో మనం అభివృద్ధిని చూసుకోగలుగుతాం. అభివృద్ధితో పెంచడంతో పాటు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ను తెచ్చిపెడతాయి. ఆవాలు ఇంట్లో ఉంటే అదృష్టం వరిస్తుంది. అంటే ఆవాలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు. ఇది పెద్ద పెద్ద కోటీశ్వర్ల సీక్రెట్, మార్వాడీల పరిహారం అని ఒక రకంగా చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఇంట్లో ఎప్పుడు ఆవాలు ఉండేలాగా చూసుకోండి. వంటగదిలో, పోపుల గదిలో ఎప్పుడు ఆవుల ఆవాలు ఉండాలి, ఖాళీ అవ్వకూడదు. ఆవాలు తెచ్చుకొని మీరు పూజించటం ఇవన్నీ కూడా ఏం చేయనక్కర్లేదు, తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఆదివారం రోజు ఆవాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేసుకోండి. క్షణాల్లో మీ దరిద్రాలు పోయి ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే మనం బాగుపడ్డాం అనుకోండి, కొంతమంది చూసి ఓర్వలేక మనకు దిష్టి పెట్టడంతో పాటు మన మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చెడు ప్రయోగాల వలన మనకు ఎంతో సఫర్ అవుతూ ఉంటాం. మనకు భూతాలు ప్రేతాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. మనం ఎంత డబ్బు ఖర్చు చేసినా కానీ అవి పోనే పోవు. చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో మనం పడిపోతుంటాము. అలాంటి వాళ్ళు ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ మీద ఉండే చెడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది. నరదిష్టి కూడా పోవడానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం. ఆదివారం రోజుకు అమృత గడియలుంటాయి. ఆ అమృత గడియల్లో మనం పరిహారం చేసుకుంటే తప్పకుండా మనకు సిద్ధించడంతో పాటు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఈ పరిహారం మీరు ఈ విధంగా చేయండి. కేవలం ఆదివారం మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక గాజు గ్లాస్ తీసుకోండి. గాజు లేకపోతే వేరే ఏదో ఒక గ్లాసు తీసుకోండి. గ్లాస్ తీసుకొని దానిలో నీళ్ళను తీసుకోండి, కానీ నిండుగా తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంత ఆవాలు పోయండి. దాంట్లో చిటికెడు కుంకుమ వేయండి. నీళ్ళు, ఆవాలు, కుంకుమ ఈ మూడు కలిపితే అవి పవిత్రంగా మారిపోతాయి. ఆ నీళ్ళు కూడా చాలా శక్తివంతంగా మారుతాయి. ఇలా మారిన ఈ నీళ్ళు కావచ్చు, ఆవాలు కావచ్చు, కుంకుమ కావచ్చు, ఇవన్నీ కూడా తల చుట్టూ కడిసి ఇరవై ఒక్క సార్లు తిప్పుకోవాలి. లేదంటే పదకొండు సార్లు అయినా సరే తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి డ్రైనేజీలో మాత్రమే పోయాలి. ఎక్కడ పడితే అక్కడ మాత్రం పోయకూడదు. డ్రైనేజీలో పోస్తే సరిపోతుంది. అలా పోసేసిన తర్వాత ఈ గ్లాసుని కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి. మీకు వీలుంటే స్నానం చేసుకోండి, లేకపోతే కాళ్ళు చేతులు కడిగేసుకొని శుభ్రం చేసుకొని దుస్తులు మార్చుకోండి, సరిపోతుంది. చూడండి, ఇది చేసిన తర్వాత వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పలేము. కాకపోతే ఒక రాత్రి దాటిపోయిన తర్వాత, అంటే ఒక రాత్రి మనం నిద్రించిన తర్వాత, తెల్లవారిన తర్వాత మనమైతే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతాము. అద్భుతమైన ఫలితంతో పాటు మన జీవితం మారిపోతుంది, భారం తగ్గిపోతుంది, బరువు తగ్గిపోయినట్టు ఏదో ఒక మనకు బాగున్నట్టు అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. మన మీద ఉండే చెడంతా కూడా ఆ నీళ్లు తీసుకుంటాయి. నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. నీళ్లు దరిద్రాన్ని అయస్కాంతం కంటే కూడా బాగా ఫాస్ట్గా లాగేసుకుంటూ ఉంటాయి. అందుకే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, నీళ్లతో ఆడకూడదని చెప్తూ ఉంటారు. నీళ్లు ఎంత మంచి ఫలితాలను ఇస్తాయో అంత చెడు ఫలితాలను కూడా ఇస్తాయని. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు నారాయణ స్వరూపంగా చెప్పబడతాయి. నీళ్లకు అత్యంత శక్తి ఉంది. ఈ నీళ్లు పరిహారం అనేది వందకు వంద శాతము ఫలితాలను తెచ్చిపెడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. నీళ్ళల్లో ఆవాలు వేసినప్పుడు ఆ నీళ్లు కొంచెం పవిత్రంగా మారుతాయి. అలా మారినప్పుడు మనం తల చుట్టూ తిప్పేటప్పుడు మనలో ఉండే ఇబ్బంది అంతా కూడా ఆ గాజు గ్లాసులోనికి వెళ్ళేసి అవి లాక్ అయిపోతుంది. అంటే అది మన కంటికి కనిపించదు, మనకేం తెలియదు. ఇదేంటంటే గనక మనకు శాస్త్రంలో చెప్పబడ్డ, అంటే తాంత్రిక శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఆదివారం ఈ పరిహారం చేయటం వలన మంచి ఫలితం ఉంటుంది, మనకు మంచి జరుగుతుంది. ఇలా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం ఎక్కువగా గురూజీలు అలాగే కాకుండా సాధువులు ఇలాంటి పరిహారాలను చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలాంటివే చెప్తూ ఉంటారు కూడా. వారు అనుభవంతో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీన్ని కూడా మనం ఈ విధంగా ఆచరించటం వలన మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైతే నరదిష్టి అధికంగా ఉంది, నరదిష్టి వలన సఫర్ అవుతూ ఉన్నారో, మాకు ఏదో ఒక జరిగిపోయింది అని చెప్పి కొంతమందికి అనుమానాలు కూడా ఉంటాయి. అలా మీరు ఏ అనుమానం పెట్టుకోకుండా ఒక్కసారి ఈ పరిహారం చేసుకోండి. ఆవాలు మన ఇంట్లో ఉంటాయి, కుంకుమ మన ఇంట్లో ఉంటుంది. అలాగే గాజు గ్లాసును వాడాలి అండి. అసలు లేదంటే గ్లాస్ లేకపోతే చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు నీటిని కూడా తీసుకొని పరిహారానికి వాడుకోవచ్చు. ఒకవేళ చెంబు కూడా లేకపోయినా మనం ఏదో ఒక గ్లాసును తీసుకొని అందులో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్ళు పోసేసుకొని అందులో ఈ వస్తువులను వేసేసి ఆ తర్వాత పరిహారంగా మనం చేసుకుంటే ఇక మనకు జరు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది. అంత చెడంతా పోతుందని మనం చెప్పలేం, కానీ కొంచెం విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ యొక్క ఆదివారమే కాకుండా ఒక మూడు ఆదివారాల పాటు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం చేశాక కొంతమందికి విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం అనేది వచ్చేస్తుంది, కొంతమందికి సమయం కూడా పట్టవచ్చు అని తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పబడింది. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి, ఫలితం పొందండి. ఇది పెద్దవారి పరంగా మాత్రమే చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ నేల పరిహారం చేయడం కుదరకపోతే కాల్చే పరిహారం కూడా చేసుకోవచ్చు. ఆ పరిహారం ఎలా చేయాలంటే ఒక ఎర్రటి పేపర్ తీసుకోండి. తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలను పోసేసి ఐదు కర్పూర బిళ్ళలు పెట్టేసి రెండు లవంగాలను కూడా పెట్టి పొట్లంలా కట్టి ఆ పొట్లను తల చుట్టూ ఏడుసార్లు తిప్పి ఆ తర్వాత దీన్ని కాల్చండి. అలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే ఎన్నో సంవత్సరాల నుంచి మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంటే మాకు చేతబడి జరిగింది, బ్లాక్ మ్యాజిక్ జరిగి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఇక ఎక్కడికి వెళ్ళినా కానీ మాకైతే ఏం పెద్దగా ఫలితం అయితే లేదు, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, తిరిగి తిరిగి మాకు కాళ్ళు అరిగిపోయాయి, కానీ మాకైతే ఎలాంటి ఫలితాలు అనేటివి రాలేదు. మాకు ఈ బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పటి నుంచి కూడా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. చాలా వరకు కూడా మేము సఫర్ అవుతున్నామని బాధపడుతుంటారు కదా, అలాంటి వారు ఇలా లవంగాలు రెండు, ఐదు, ఆరు కర్పూర బిళ్ళలు, ఒక స్పూన్ అన్ని ఆవాలు ఎర్రటి పేపర్లో మూట కట్టి తల చుట్టూ తిప్పి దాన్ని కాల్చడం వల్ల మనకుండే బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుంది. బ్లాక్ మ్యాజిక్ నుంచి మనం బయటపడతాము. ఫస్ట్ చెప్పిన పరిహారం కూడా మనకు పనిచేస్తుంది, కాకపోతే విత్ ఇన్ సెకండ్స్లో ఫలితం తెచ్చిపెట్టదు. రెండో పరిహారం మనకు తొందరగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాల్చే పరిహారాలు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా పనిచేయటంతో పాటు అద్భుతాలను సృష్టించటంలో పాటు అద్భుతం జరిగేలాగా చేస్తాయి.
మనమే కొన్నిసార్లు పరిహారం ఇంత బాగా చేస్తుందా అన్నట్టుగా ఆశ్చర్యపోతాం. అంతటి శక్తి ఇప్పుడు మనం చెప్పుకున్న రెండో పరిహారానికి ఉంటుంది. ఇది కూడా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది బాగా చాలా వరకు మనకు మేలు చేయడంతో పాటు మనకుండే ఇబ్బంది పొడగొట్టడంతో పాటు మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. నమ్మేవారు చేసుకోండి, నమ్మని వారు వదిలేయండి. కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రెండు పరిహారాలు ఏదో ఒకటి చేసుకుంటే చాలు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఆదివారం రోజు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇదే సమయంలో చేయాలి, ఇలాగే చేయాలి అని ఏమీ లేదు. కానీ మీరు చేసేటప్పుడు కొన్ని నియమాలను అయితే పాటించాలి. మనం ఎలా పడితే అలా చేయకూడదు, నమ్మకంతో చేసుకోవాలి. చేసేటప్పుడు మాత్రం మనం ఏంటంటే స్నానం చేసి ఉండాలి. స్నానం చేయకుండా మాత్రం పరిహారం చేస్తే అది పెద్దగా ఫలితం పనిచేయదు. చేసేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకోండి, అలాంటప్పుడు ఎక్కువగా ఫలితం వస్తుంది. పరిహారం చేస్తున్నామంటే ఇతరులకు చెప్పకూడదు, మనకు మనమే చేసుకోవాలి. అలా చేసుకోవడం వలన కూడా ఆ పరిహారం మనకు అనుకూలించడంతో పాటు మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అదే మనం నలుగురికి చెప్పి చేసుకుంటే అది పెద్దగా పనిచేయదు. ఆ పరిహారం అనేది మనకు ఉపయోగపడదు. మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా మీరు ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకొని పరిహారం చేసుకోండి. చేసేసి ఫలితం పొందండి. ఈ ఆవాల పరిహారం చేస్తే అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు జరగటంతో పాటు మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. కొంతమంది నరదిష్టి వల్ల కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు, బాధపడిపోతుంటారు, ఇబ్బంది పడిపోతుంటారు. ఏం చేయాలో కూడా అర్థం కాని అయోమయ స్థితిలో పడిపోతారు కదా. అలాంటి వాళ్ళకి కూడా నరదిష్టి అంతా కూడా పటపంచలైపోయి ఆ నరదిష్టి అంతా కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి కూడా ఈ పరిహారం మంచి చేస్తుంది. ఈ రెండు పరిహారాలు కూడా మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, మంచి శుభ ఫలితాలను పొందండి. ఆదివారం ఈ మాట అనుకొని నీళ్లు తాగితే మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది, మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి అని పండితులు అంటూ ఉన్నారు. మరి ఈ పరిహారాన్ని పూర్వం పెద్దలు బాగా ఆచరించేవారు. సాధువులు మంత్రం జోడించి ఈ క్రియను ఆచరిస్తారు. మానవ జీవితంలోని నీటికి ఎంతో ప్రాధాన్యత ఉందని, జలమే జీవన ఆధారం. నీళ్లకు ఎంతో శక్తి ఉంటుంది. నీటికి పాజిటివ్ ఎనర్జీని మరియు నెగటివ్ ఎనర్జీని గ్రహించే అద్భుత శక్తులు ఉన్నాయి. ఉదాహరణకు మీరు ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిని చేతిలో పట్టుకొని చెడు సంభాషణలు లేదా చెడు మాటలు మాట్లాడుకోండి. అప్పుడు మీ చేతిలో నీరు నెగటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. అదేవిధంగా చేతిలో గ్లాసుతో నీటి పట్టుకొని మంచి మాటలు మాట్లాడుకోండి. పాజిటివ్ మాటలు మాట్లాడిన నీటికి కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. జపాన్లో ఈ విధంగా నీటిపై పరిశోధనలు కూడా చేశారు. నీరు అనేది ప్రకృతి యొక్క రూపం, ఆ దైవం మనకు ప్రసాదించిన రూపం. మనం ఏ శక్తిని ఇస్తే ఆ శక్తిని నీళ్లు గ్రహిస్తాయి. ఇది దైవుని యొక్క రహస్యం.
అలాగే నీళ్ళతో వాటర్ థెరపీ కూడా చేస్తారు. అంటే ఒకవేళ ఎవరైనా పిల్లలు సరిగ్గా చదవకపోతే వారు ఒక గ్లాస్ నీటిని చేతిలో పట్టుకొని నేను బాగా చదవాలి, బాగా చదివే శక్తి నాకు ఉంది, లేదా నేను ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్లో పాస్ అవుతాను అని ఇలా మనసులోనే కోరికను చెప్పుకొని పాజిటివ్ ఎనర్జీని నీటికి వచ్చేలాగా చేసి ఆ తర్వాత ఆ నీటిని పిల్లలు తాగితే ఖచ్చితంగా వారి ఆలోచనలు మారిపోతాయి. మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుంది. తద్వారా వారు చదువుల్లో వృద్ధి చెందుతారు, తెలివితేటలు పెరుగుతాయి, సబ్జెక్టులలో పాస్ అవుతారు. సేమ్ ఇలాగే నీటితో పరిహారం చేసి ధనాన్ని కూడా బాగా సంపాదించుకోవచ్చు. ఒకవేళ మీరు ధనం బాగా సంపాదించాలనే కోరిక ఉంటే లేదా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువగా ఉండి ఆ సమస్యల నుండి బయటపడడానికి ధనం అవసరం అయినా కూడా సేమ్ ఇదే పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామందికి ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయి. అంతేకాదు ధనం లేక ఇబ్బంది పడేవారు చాలామంది ఉన్నారు. ధనం సంపాదించాలనే ఆశయంతో ఉన్నారు. ఇలా ధనం సంపాదించాలనే కోరిక ఉన్నవారు ఆదివారం రోజు నీటితో ఇచ్చిన పరిహారం చేయండి. ఆదివారం అనే కాదు, ప్రతిరోజు అంటే మీరు ఎప్పుడు నీరు తాగినా ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఏం చేయాలి అంటే మీరు ఎప్పుడు నీళ్లు తాగినా ఆ నీటిని చేతిలో పట్టుకొని మేము ధనవంతులుగా మారాలి, మాకు ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోవాలి, మేము కోటీశ్వరులుగా మారాలి అని పాజిటివ్ మాటలు మాట్లాడుకోండి. డబ్బు గురించి పాజిటివ్ ఆలోచనలు చేయండి. ఆ తర్వాత నీటిని తాగండి. ఈ యొక్క ప్రక్రియను ఆదివారం నాడు మొదలు పెడితే మంచిది. ఏమీ లేదు, ఇష్ట దైవాన్ని తలుచుకొని డబ్బు కావాలని కోరిక చెప్పుకొని నీటిని తాగండి, అంతే. దీన్ని ఒక పరిహారంలాగా చేయవద్దు. ప్రతిరోజు ఒక అలవాటుగా మార్చుకోండి. ఉదయాన్నే నీరు తాగినప్పుడు మాత్రం మూడుసార్లు ఇష్ట దైవాన్ని తలుచుకొని మూడుసార్లు కోరికను చెప్పుకోవాలి. ఆ తర్వాత రోజులో ఎన్నిసార్లు నీటి తాగినా ఒక్కసారి మీ కోరికని చెప్పుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని మీరు ఆదివారమే చేయాలని నియమం ఏం లేదు. ఆదివారంతో మొదలుపెట్టి ప్రతిరోజు కూడా ఇలా చేసుకుంటే మీకు ఎన్నో అద్భుత ఫలితాలను చవిచూస్తారు. ఇలా నీటి పరిహారం చేయటం వలన అతి తొందరగా ధనవంతులు కావాలనే మీ కోరిక నెరవేరుతుంది. జీవితం అంతా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ధనాన్ని కూడా బాగా సంపాదించుకోవచ్చు. మీ ఒకవేళ మీరు ధనం బాగా సంపాదించాలని కోరుకుంటే, లేదా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువగా ఉండి ఆ సమస్య నుండి బయటపడడానికి ధనం అవసరమైనప్పుడు కూడా సేమ్ ఇదే పరిహారాన్ని చేసుకోవచ్చు.